Hi friends, welcome to our channel. Chinni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఎవరు రాకూడదు అని షరతు పెట్టిన మ్యాడీ గదిలోకి వెళ్లిన మధు అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నాగవల్లి తనకి తెలియకుండా మ్యాడీ ప్రమీలాలు ఇద్దరు కలిసి మధుని పూజ కోసం వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు అని చాలా కోపంగా ఉంటుంది. అలా మ్యాడీ ముందు మధుని ఏమీ అనలేక ఏమన్నా పని ఉంటే వెళ్ళి చూసుకోమను అని అంటుంది. ఆ తరువాత మ్యాడీని పూజకి లేట్ అయిపోతుంది నాన్న, త్వరగా రెడీ అయ్యిరా అని అంటుంది. అలా మ్యాడీ రెడీ అవ్వడానికి తన గదిలోకి వెళ్తాడు. అలా మధు పూజకి సంబంధించిన పనులని చేస్తూ మ్యాడీ రూమ్ వైపుగా వెళ్తూ ఉంటుంది. అలా మ్యాడీ తన గదిలో పంచె కట్టుకోవడానికి అష్ట కష్టాలు పడుతూ ఉంటాడు. అలా అటువైపుగా వెళ్తున్న మధు మ్యాడీని చూసి, అయ్యో మ్యాడీ మళ్ళీ పంచె కట్టుకోవడానికి నానా తిప్పలు పడుతున్నట్లుగా ఉన్నాడు, మనం వెళ్ళి సహాయం చేయాల్సిందే అని అనుకొని మ్యాడీ అని అంటుంది. అప్పుడు మ్యాడీ ఏంటి మధు అని అంటాడు. అప్పుడు మధు పంచె కట్టుకోవడం కుదరడం లేదా, నన్ను హెల్ప్ చేయమంటావా అని అంటుంది. అప్పుడు మ్యాడీ అలాగే మధు వచ్చి హెల్ప్ చేయి అని అంటాడు. అప్పుడు మధు మ్యాడీ గదిలోకి వచ్చి మ్యాడీకి పంచె కట్టుకోవడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. నాగవల్లి వేసుకున్న లాంటి Alaska gold plated necklace chain మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఆ తరువాత మ్యాడీ, అమ్మయ్యా నువ్వు హెల్ప్ చేసావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ రోజంతా ఇక్కడే ఉండి ఈ పంచ కట్టుకోవడానికి అష్ట కష్టాలు పడేవాడిని, చాలా thanks Madhu అని అంటాడు. అప్పుడు మధు మన మధ్య thanks ఏంటి మ్యాడీ అని అంటుంది. అదే సమయానికి శ్రియ అటువైపుగా వచ్చి మధు మ్యాడీ గదిలో ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, ఇప్పటి వరకు నాగవల్లి అత్తయ్యే బావ గదిలోకి వెళ్ళలేదు, అలాంటిది ఆ మధు బావ గదిలో ఉందేంటి, వెంటనే ఈ విషయాన్ని అత్తయ్యకి చెప్పాలి అని శ్రియ నాగవల్లి దగ్గరికి వెళ్లి ఈ విషయాన్ని చెప్తుంది. అప్పుడు నాగవల్లి చాలా కోపంగా అక్కడికి వస్తుంది. అలా మ్యాడీ గదిలో నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్న మ్యాడీ మధులని చూసి చాలా కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. ఇప్పటి వరకు నా కొడుకు గదిలోకి నేనే వెళ్ళలేదు, అలాంటిది ఆ మధు నా కొడుకు గదిలోకి వెళ్ళిందేంటి, అసలు దానికైనా అక్కడేం పని, పైగా నా కొడుకు గదిలోకి వెళ్ళిందే కాక నా కొడుకుతో ఎలా నవ్వుకుంటూ మాట్లాడుతుందో అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు శ్రియ, చూసావా అత్తయ్య, ఆ మధు ఏం చేస్తుందో, ఈ ఇంట్లో ఇప్పటి వరకు బావ గదిలోకి మా అన్నయ్య తప్ప ఇంక ఎవ్వరూ వెళ్ళిందే లేదు, ఆఖరికి నువ్వు కూడా వెళ్ళింది లేదు. నేను బావ గదిలోకి వస్తానన్నా కానీ ఎన్నోసార్లు బావ నన్ను మొహానే రావద్దు అని అన్నాడు, అలాంటిది బావ గదిలోకి ఆ మధు వెళ్ళడమేంటత్తా అని అంటుంది. ఆ మాట వినగానే నాగవల్లి, నాకు అదే అర్థం కావడం లేదు శ్రియ, ఆ మధు పని నేను చెప్తాను అని అనుకొని మ్యాడీ మ్యాడీ అని అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఈలోగా మధు మ్యాడీ గదిలో ఉన్న తన చిన్ననాటి ఫోటోలని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మ్యాడీ గది నిండా చిన్ని జ్ఞాపకాలే ఉండడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా మధు, మ్యాడీ నీ గది నిండా చిన్ని జ్ఞాపకాలతో నింపేశావుగా అని అంటుంది. అప్పుడు మ్యాడీ, చిన్ని నా ప్రాణం మధు, అందుకే నేను నా గది నిండా చిన్ని జ్ఞాపకాలతో నింపేశాను అని అంటాడు. ఈలోగా మ్యాడీకి నాగవల్లి పిలుపు వినిపించి, ఆ వస్తున్నాను మమ్మీ అని, రామధు మా మమ్మీ పిలుస్తుంది అని వాళ్ళిద్దరూ బయటికి వచ్చేస్తారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.